వీళ్ళ యొక్క దువ్వెనలు, దువ్వెనలు కూడా వీళ్ళు చెక్కతనం చేసుకుంటూ ఉన్నారు. బుట్టి, వీళ్ళ యొక్క ధాన్యానికి ధాన్యాలు అవి తీసుకెళ్ళడానికి ఇది ఒక బుట్టిని కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. బుట్ట, పల్లెంలు, ఇవి మెటల్తో తయారు చేసినటువంటి పల్లెలు. ఇవి చెట్లు పైకి ఎక్కడానికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి మేకు అంటారంట. ఇక్కడ కొన్ని మందు గొట్టాలు అంటున్నారు వీళ్ళు, గొట్టాలు ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు. ఉంది ఎలుకల బోనులాగా ఉంది ఇది. బరిసెలు, ఈటెలు, గుడ్డళ్ళు మనం ఇక్కడ చూస్తున్నాం. గిరిజనులకు సంబంధించినటువంటి కట్టె గుడ్డలి, బరిసె, బరిచె, కొడవళ్ళు ఉన్నాయి ఇక్కడ, వివిధ రకాలైనటువంటి కొడవళ్ళు. ఈ పిచ్చుకలు పట్టడానికి ఉచ్చులు, పిచ్చుక ఉచ్చులు అంటారు వీటిని. ఇవన్నీ ట్రాప్స్, గిరిజనులు చేపలు పట్టడానికి, పిచ్చుకల్ని పట్టడానికి వాళ్ళ యొక్క నిత్య జీవనంలో ఉపయోగించే ట్రాప్స్. ఇవి వలలు, ఉచ్చు, పీత పిట్టలు వీటిని పట్టడానికి ఇక్కడ గులేరు కూడా ఉంది. కిచ్చ పింజ పంట పట్ట పంజరం అంటారంట వీటిని. ఇది వల ఉంది ఇక్కడ. ఈ మీటర్ లైవర్ మీటర్ అంట, దీని ద్వారా కూడా వల పడుతూ ఉంటారు. బాణం ఉంది ఇక్కడ పెద్దది, ధనుసు లాంటిది. ఇది గిరిజనులకు సంబంధించినటువంటి గుస్సాడి నృత్యం వాళ్ళ యొక్క ఫోటోగ్రాఫ్ ఒరిజినల్ అయింది. ఫోటోగ్రాఫ్ని తీయడం జరిగింది ఇక్కడ. ఇది నైన్టీన్ థర్టీ మేబీ నైన్టీన్ ట్వంటీకి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్ కావచ్చు ఇది. ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో హైమన్ డార్ఫ్ అనే ఒక అధికారిని ఫ్రెంచి నుంచి తీసుకొచ్చి మన యొక్క ఆదిలాబాద్ జిల్లాలో గిరిజనులపైన ఒక అధ్యయనం చేయడానికి ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నియమించడం జరిగింది. ఆ హైమన్ డార్ఫ్ ద్వారా అతను చేసిన యొక్క అధ్యయ పరిశోధనలు, అతను చేసిన యొక్క గిరిజనులపై చేసినటువంటి అధ్యయనం ద్వారా వారి యొక్క జీవన స్థితిలో మారిపోయాయి. నాగోబా జాతర ప్రత్యేకంగా జరుపుకునే దర్బార్ ఇతను ప్రారంభించింది, ఇప్పటికీ జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు హైమన్ డార్ఫ్ని, అతని యొక్క భార్య, కుమారుల్ని. మైకేల్.